ఈరోజు 12 రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే ఆసక్తికరమైనటువంటి వార్తలు వింటారు. ఆర్థికపరమైనటువంటి అనిశ్చితి తొలగిపోతుంది. వ్యాపారపరంగా కూడా అనుకూల వార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా అభివృద్ధిని సాధించగలిగేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆరోగ్య ప్రతికూలత ఉన్నప్పటికీ విజయాలు వెన్నంటి ఉంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం గణపతి. నూతన ప్రయత్నాలు ఈరోజు మేషరాశి వారికి కలిసి వస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాల్ని దగ్గర చేస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్యపరమైనటువంటి వ్యవహారాల్లో అనుకూలత ప్రారంభమవుతుంది. వృత్తిపరమైనటువంటి విభేదాల నుంచి బయటికి రాగలుగుతారు. నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ప్రయత్నంతో అవకాశాలను చేజిక్కించుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఆహ్లాద సంఘటనల్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం శ్రీ మహాలక్ష్మి. ఇక విదేశీ ప్రయాణాలు ఈరోజు వృషభ రాశి వారికి కలిసి వస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి. ఈరోజు మిథున్ రాశి వారిని పరిశీలించినట్టయితే లాభదాయకమైనటువంటి కార్యక్రమాలని ప్రారంభించగలుగుతారు. చిరు సమస్యలు ఉన్నప్పటికీ పరిష్కారాలు కూడా లభిస్తాయి. ఉత్తమమైనటువంటి మార్గాల్ని వృత్తిరీత్యా ఎంచుకోగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా ఆనంద సంఘటనలు ప్రారంభమవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. ఎరుపు వర్ణం ధైర్యంతో కూడినటువంటి కార్యక్రమాల ద్వారా విజయాన్ని తెచ్చిపెడుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం లక్ష్మీ నృసింహస్వామి. పెట్టుబడులు ఈరోజు మిథున రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే సంశయాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. వ్యవహారాల్లో ఎటూ తేల్చుకోలేనటువంటి పరిస్థితులు తారసపడతాయి. వ్యాపారపరమైనటువంటి ప్రతిబంధకాలు ఒక్కొక్కటిగా కొనసాగుతాయి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక సమస్యలు ప్రబలమయ్యేటువంటి సంఘటనలు లేకపోలేదు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 4. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ప్రశాంతతని పెంచుతుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం సుబ్రహ్మణ్య స్వామి. ఆరోగ్య పరీక్షలు ఈరోజు కర్కాటక రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే ధైర్యంతో కార్యక్రమాలని ప్రారంభించగలుగుతారు. ఆరోగ్య ప్రతికూలత కొనసాగుతుంది. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్ని అధిగమించేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. నూతన పరిచయాల ద్వారా యుక్తికరమైనటువంటి కార్యక్రమాలని చేపట్టగలుగుతారు. వ్యాపార అంశాల్లో కూడా అనుకూలత పెంపొందింప చేసుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. విదేశీ పెట్టుబడులు ఈరోజు సింహరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో ఇతరులది పైచేయి అవుతుంది. కోర్టు సంబంధిత లావాదేవీలు బాగానే కలిసి వస్తాయి. విదేశీ సంబంధిత వ్యవహారాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం శ్రేయస్కరం. ఆర్థికపరమైనటువంటి అంశాలు మెరుగైనటువంటి దిశగా పయనిస్తాయి. వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలత ప్రయత్నంతో సుసాధ్యపడుతుంది.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం లక్ష్మీ నృసింహస్వామి. కోర్టు సంబంధిత లావాదేవీలు ఈరోజు కన్యారాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో అనూహ్యమైనటువంటి రీతిలో నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. నూతన ప్రయోగాలు ఫలిస్తాయి. వ్యాపార సంబంధిత, ఉద్యోగ సంబంధిత కీలక నిర్ణయాల్ని అవలీలగా తీసుకోగలుగుతారు. విదేశీ సంబంధిత వ్యవహారాలు కూడా లాభిస్తాయి. ఆర్థిక అసహనం తొలగిపోతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపజేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం శ్రీ మహాలక్ష్మి. వ్యాపార నూతన ఒప్పందాలు ఈరోజు తులారాశి వారికి కలిసి వస్తాయి. ఆశించినటువంటి ప్రయోజనాల్ని దగ్గర చేస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే అసహనం ఉన్నప్పటికీ కార్యాల్లో విజయాలు సాధించగలుగుతారు. పెట్టుబడుల ద్వారా ఏర్పడినటువంటి పొరపాట్లని గ్రహించగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మాత్రమే విజయాలు సాధించగలుగుతారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. అధిక ఖర్చులు ఒక్కసారిగా వచ్చేటువంటి సంఘటనలు లేకపోలేదు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ప్రతికూలతని ఎదుర్కొనేటువంటి శక్తిని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం గణపతి. ఇక ఆరోగ్య పరీక్షలు ఈరోజు వృశ్చిక రాశి వారికి మేలును కలిగిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే నూతన ప్రోత్సాహం కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసంతో కార్యక్రమాలని చేపట్టగలుగుతారు. వృత్తిపరమైనటువంటి విజయ పరంపర కొనసాగుతుంది. పెట్టుబడులు బాగా రాణిస్తాయి. విదేశీ సంబంధిత లావాదేవీల్లో కూడా అనూహ్యమైనటువంటి అనుకూల మార్పులు ఏర్పడతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఆహ్లాద సంఘటనల్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం దక్షిణామూర్తి. ఇక విద్యా సంబంధిత విషయాలు ఈరోజు ధనుసు రాశి వారికి ఉపకరిస్తాయి, మేలును కలిగిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే నూతన కార్యక్రమాల్లో విజయాలు సాధించగలుగుతారు. గృహ ఉపయోగ కార్యక్రమాల్ని అవలీలగా చేపట్టగలుగుతారు. నూతన స్నేహాల ద్వారా లబ్ధిని పొందగలుగుతారు. వ్యాపారపరమైనటువంటి, వృత్తిపరమైనటువంటి అభివృద్ధి సాధించగలుగుతారు. గృహ విషయాల్లో కూడా అనుకూలత, ఆనందం లభిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం ఈశ్వరుడు. గృహ కార్యక్రమాలు ఈరోజు మకర రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్లయితే ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. నూతన విధానాలు చేపట్టినప్పటికీ ప్రతికూలత ఎదురవుతుంది. వృత్తిపరమైనటువంటి అనుకూలతకే చేసేటువంటి ప్రయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి.
ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తప్పనిసరి. ఖర్చులు అధికమయ్యేటువంటి సంఘటనలు ఏర్పడతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. పసుపు వర్ణం శుభాల్ని కలిగిస్తుంది. ప్రతికూలతని ఎదుర్కొనేటువంటి శక్తిని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం గణపతి. కోర్టు లావాదేవీలు ఈరోజు కుంభరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయాల్లో అనుకూలత పెరుగుతుంది. చేపట్టేటువంటి కార్యాల్లో ప్రోత్సాహం వెన్నంటి ఉంటుంది. నూతన కార్యాలని అవలీలగా ప్రారంభించగలుగుతారు. విద్యా సంబంధిత విషయాల్లో కూడా అనుకూలత పెంపొందింప చేసుకోగలుగుతారు. మంచి వార్తలు వింటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం దక్షిణామూర్తి. వ్యాపార పెట్టుబడులు ఈరోజు మీనరాశి వారికి కలిసి వస్తాయి. ఆదాయాన్ని పెంపొందింపచేస్తాయి.